అంతే పదివేలు, అది కూడా ఫిక్స్డ్ లేకుండా ఇస్తున్నారు. ఇప్పుడు అప్పుడు ఎట్లుండే పరిస్థితులు ఇప్పుడు ఎట్లున్నాయి, నిత్యావసర ధరలు ఎట్లా పెరిగినాయి. ఇప్పుడు ఒక పదివేల జీతంతో ఒక కుటుంబాన్ని పోషించుకో స్థానంలో ఉన్నామా? కనీసం రూమ్ రెంట్లు కూడా సరిపోతలేవు. మేమేం అందుకే మాకు ఖచ్చితంగా ఫిక్స్డ్ వేతనం కావాలి, ఈఎస్ఐ సౌకర్యాలు కావాలి, పిఎఫ్ సౌకర్యం కావాలి అని అడుగుతున్నాం. ఇంత వర్క్ చేసి హెల్త్ ఏమన్నా ఆరోగ్యపరంగా మాకు ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే చూపించడానికి మాకే హెల్త్ కార్డు లేకుండా అయిపోయింది. మేము ఏమడుగుతున్నా, హెల్త్ కార్డు అడుగుతున్నాము. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. చాలాసార్లు గవర్నమెంట్కి మేము విన్నపించినాము. అప్పుడు మన రాష్ట్ర గవర్నమెంట్ ఇప్పుడు ప్ర అధికారంలో లేనప్పుడు, టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఈ కాంగ్రెస్ లీడర్లు అందరూ వచ్చి మాకు మద్దతు ఇచ్చిర్రు. మా మే మన ప్రభుత్వం రాగానే ఫస్ట్ మీయే సమస్యలు పరిష్కరిస్తామని మేనిఫెస్టోలో కూడా పెట్టిర్రు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ వచ్చైనా సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరం నుంచి కూడా మాది ఏ ఒక్క డిమాండ్ కూడా నెరవే నెరవేర్చకపోవడం బాధాకరం. అంటే అధికారంలో లేకముందు ఒక లెక్క, అధికారంలోకి వచ్చినాక ఒక లెక్క ఉంది, మొండి వైఖరి ఉంది గవర్నమెంట్. ఇప్పుడు చాలాసార్లు విన్న వినతి పత్రాలు ఇచ్చాము, ఎమ్మెల్యే గారికి ఇచ్చాము, జి డిస్టిక్లల్లో, జిల్లాలల్లో, మండలాలల్లో, పిఎస్సీలల్లో అందరికీ మా సమస్యల గురించి చెప్తూనే ఉన్నాము. అసెంబ్లీ ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలోనన్నా మా కోసం మాట్లాడి మాకేమైనా ఫిక్స్డ్ వేతనం చేస్తారని మేము అనుకున్నాం. కానీ మా కోసం ఏం మాట్లాడకపోవడం బాధాకరం. అందుకే ఈ బస్సు జాతరను ఇంత పెద్ద ఎత్తున జరిపించాము. ఈరోజు ముగింపు సభ, దీంతోటే ముగింపు అయిపోతలేదు. మా ఫిక్స్డ్ వేతనం మాకు ఇచ్చి మేము మా డిమాండ్స్ అన్ని నెరవేర్చి, మా దాంట్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువుకోని వాళ్ళు ఉన్నారు, చదువుకున్న వాళ్ళల్లో ఏఎన్ఎం జిఎన్ఎం చేసిన వాళ్ళు ఉన్నారు. ఏమడుగుతున్నాం, ప్రమోషన్స్ ఇవ్వండి, లేదంటే ఎగ్జామ్ పెడుతున్నారు. మాకు వే మాకు కూడా ఏఎన్ఎంస్ లాగా వాళ్ళంతా కాకపోయినా తక్కువైనా మేము వెయిటేజ్ మార్కులు అడుగుతున్నాం. ఇవన్నీ మా న్యాయపరమైన డిమాండ్లు. ఇంకా ఒక రిజిస్టర్లు మాత్రం ఒక్కటి ఇచ్చారు. ఇన్ని సంవత్సరాల నుంచి కొట్లాడితే జాబ్ చార్ట్ అని ఏమనంటే జాబ్ చార్ట్ కూడా అది ఎటు కరెక్ట్ లేకుండా, అది తలతోక లేకుండా ఇచ్చిర్రు. జాబ్ కట్ కరెక్ట్ లేదు.
అంటే రానున్న రోజుల్లో కొత్త సంవత్సరంలో కూడా మీ ఉద్యోగాల గురించి భద్రత కల్పించకపోతే పెద్ద ఎత్తున ధర్నా చేసే ప్రయత్నం.
పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం. ఇంకా చేసే ప్ర ఊరుకునే ప్రసక్తే లేదు. నూట ఆరు రోజుల సమ్మె చేసిన దాఖలాలు ఉన్నాయి. మేము ప్రభుత్వం ఎంత మొండిగా ఉంటే ఇంకా అంతకంటే మొండిగా మేము తయారవుతాం కానీ గవర్న గవర్నమెంట్కి హెచ్చరిక చేస్తున్నాం.
ఓకే.
మాగనూరు పిఎస్సి కృష్ణా మండలు. మేము అక్కడి నుండి ఉదయం లేచి వచ్చినామంటే కూడా మాకు ఎంత ఇబ్బంది అవుతుందో. ప్రతి దానికి వెట్టి చాకిరి, సిస్టర్లతో సహా పైన అధికార అధికారులతో సహా మాకు పని భారం ఎక్కువ పెట్టిండ్రు. పనికి బట్ పనికి తగ్గ పారితోషికం అంటున్నారు కానీ పని మాత్రం ఎక్కువ చేయించుకుంటున్నారు, పారితోషికం మాత్రం తక్కువ ఇస్తున్నారు. ప్రతిదానికి సెక్రటరీ సార్ వాళ్ళు మమ్మల్నే పిలుస్తారు సర్వేలకి, సర్పంచులు సర్పంచులు మమ్మల్నే పిలుస్తారు. పోలీస్ వాళ్ళు వచ్చినా ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఆశాలే అంటారు. ప్రతిదానికి నెలకు వెయ్యి జనాభాకి ఇద్దరు ఏఎన్సీ అంటారు, ఇద్దరు ముగ్గురు. ప్రతి నెల ఏఎన్సీ లేకుంటే మాకు బిల్లు పడదు. డెలివరీకి పోతుంటాం కదా, ఒక్కొక్కసారి రెండు మూడు రోజులు అయినా మా పిల్లల్ని మా వాళ్ళని అందరిని ఇడిచి హైదరాబాద్ దాకా వస్తున్నామండి.
హైదరాబాద్ దాకా వస్తున్నాము. మమ్మల్ని అక్కడ హాస్పిటల్లో కూడా లోపలికి అలో లేదు, బయటనే నిలబడాల. పేషెంట్ వాళ్ళేమో లోపలికి రాండి అంటారు, లోపల డాక్టర్స్ ఏమో మమ్మల్ని బయట నిలబెడతారు. మేము ఇంత దూరం వచ్చినా పేషెంట్ పక్కన ఉండలేకపోతున్నాం. ఒకటి ఏ హాస్పిటల్కి పోయినా నైట్ మేము బయట వండుకోవాల్సి వస్తుంది. పిఎస్సీలో అంటే మాకు అక్కడ దగ్గర ఉంటుంది కాబట్టి, మాకు తెలిసిన ఏరియా కాబట్టి మేము ఎట్లో ఒకలాగా ఉంటాము. అక్కడ డిస్టిక్కి నారాయణపేట, మహబూబ్ నగర్ పోతే మాత్రము మేము బయట వండుకోవాలి. మాకే ఏమన్
మాకి అసలు ఎక్కడ పోతే రెస్పెక్ట్ లేదు. మనం ఎంత పని చేసినా మమ్మల్ని గుర్తింపు అనేదే లేదు. మనం ఏ పని చేయాలంటే కూడా ప్రతి ఒక్కరు మమ్మల్ని చాలా చీప్గా చూస్తున్నారు. మనం లేకుంటే విలేజ్లో ఎక్కడ ఏమి జరగదు. ఒక కడుపుతోనున్నామని నెల తప్పినప్పటి నుంచి డెలివరీ అయ్యి పద్దెనిమిది నెలల పాప అయ్యే వరకు మనం అంత జాగ్రత్తగా మేము చూసుకుంటున్నాము. కానీ వాళ్ళు మమ్మల్ని వీళ్ళేం చేస్తారు అన్నట్ల ఎక్కువ మన మీద ఫోకస్ ఉంది. మనం ఏడికైనా వెళ్ళాలంటే మనకు సెలవు లేవు. మనకు ఒకరోజు మన ఇంట్లో ఎవరికైనా చనిపోయినారంటే కూడా చనిపోతే కూడా టూ పని చేయాలని అంటారు. అయితే లక్షల లక్షలు జీతం తీసుకున్నట్టు చచ్చిపోతే కూడా వస్తారా? రారు కదా. మేము ఎప్పుడు మనమే ఆశా వర్కర్గా పనిచేసేటప్పుడు ఇరవై సంవత్సరం అవుతుంది. ఇరవై సంవత్సరం నుంచి ఏ గవర్నమెంట్ వాళ్ళ కూడా సంవత్సరంకి ఒకసారి ఒక రూపాయి ఎక్కుతుంది. కానీ మనకు అది కూడా లేదు. మనకు పడేదే ఆరు వేలు. ఆరు వేలు అంటే ఇప్పుడు తొమ్మిది వేలు అంటున్నారు, కానీ తొమ్మిది వేలు డెలివరీ ఒకటి అయితే గవర్నమెంట్లో అయితేనే మనకు తొమ్మిది వేలు పడుతుంది. మళ్ళీ ఇబ్బందిగా ఉంది, కేసు ఎలా చేయాలంటే కూడా వాళ్ళు పట్టించుకోరు, పర్మనెంట్ వాళ్ళు పట్టించుకోరు. ఇప్పుడు రీజన్గా నాదే ఒక కేసు హార్ట్ అంటే మూడు రోజులు తిరిగిన రాయచూరు అయినా రాయచూరులో పట్టుకుంటలేరు, ప్రాబ్లం ఉంది కేసు అన్నారు. జడ్జిఖాన్కి వస్తే జడ్జిఖాన్లో కూడా ప్రాబ్లం ఉందంటే మళ్ళీ రెండు లక్షలు పెట్టి హై మహబూబ్ నగర్లో చేపిస్తున్నాం. రిస్క్ కేసు తీసుకోరా తీసుకోరా అంటారు, కేసునే బట్టి వాళ్ళు మాట్లాడరు. అప్పుడు మేమేం చేయాలి? చాలా ఇబ్బంది ఉంది ఆశా వర్కర్లకి. అందుకే దయచేసి మమ్మల్ని మనకు ఫిక్స్డ్ పద్దెనిమిది వేలు చేస్తే మనకు బాగుంటుందని అక్కడ పల్లె నుంచి ఇక్కడికి వచ్చినాం.
నడవాలి.